ఈ సమస్యలు ప్రతి ప్రభుత్వంలోనూ ప్రభుత్వంలో పనిచేసేటువంటి ఎంప్లాయీస్కి ఆ ప్రభుత్వానికి చిన్న చిన్న సమస్యలు, వాటిని పరిష్కరించడానికి ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మన జీవితంలో చూసేటువంటి అంశాలే. అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉద్యోగులతో ఫ్రెండ్లీ ప్రభుత్వం అని చెప్పి ఆయన మొదటి నుంచి చెప్తున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా యాభై వేల మంది ఆర్టీసీ ఎంప్లాయీస్ని వద్దని చెప్పినా కూడా ఎవరి మాట కూడా వినకుండా ఎన్నికల్లో హామీ ఇచ్చానని చెప్పి వాళ్ళని ప్రభుత్వంలోకి తీసుకున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా అవుట్సోర్సింగ్ ఎవరు నాబోటి వాళ్ళకి ఇచ్చేవారు, ఒక నాలుగు వందలు ఐదు వందల మందిని ఎంప్లాయీస్ పెట్టుకుంటారు కాంట్రాక్టర్గా. మేము మూడు వందల మందిలో రెండు వందల మందిలో పెట్టి వాళ్ళ దగ్గర యాభై వేలు లక్ష వసూలు చేసి ఆ జీతాలు పన్నెండు వేలు పదమూడు వేలు నేను తీసుకుని నేను వాళ్ళకి ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఇచ్చి, ఇది కూడా పెద్ద అంటే ఎంప్లాయీస్ చిన్న చిన్న వాళ్ళకి వెళ్ళాల్సినటువంటి జీతాలు కూడా వెళ్ళకుండా మధ్యలో బ్రోకర్లు తీసుకున్నటువంటి పరిస్థితిని మార్చి కలెక్టర్లకి అధికారాలను ఇచ్చి థర్డ్ పార్టీ లేకుండా డైరెక్ట్గా కలెక్టర్లు రిక్రూట్ చేసేటువంటి అవకాశాన్ని, అదేవిధంగా ప్రభుత్వం ప్రభుత్వ లో పనిచేసేటువంటి ఎంప్లాయీస్కి మధ్యలో అనేక సార్లు నేనైతే మధ్యలో దూరలేదు కానీ నేను చూశాను వీళ్ళందరినీ మధ్యలో నలిగిపోయేట్టు ప్రభుత్వం కాదని చెప్పి ఇళ్ళు కాదని చెప్పి వాళ్ళతో వీళ్ళతో కూడా తిట్లు తిని అయినా కూడా మరి బండి శ్రీనివాస్ గారు వీళ్ళందరూ కూడా అక్కడే ఉండేవారు. నేను చూస్తూ ఉండేవాడిని. మా పేరు నాని గారు, బొత్స గారు వీళ్ళు ఎక్కువ డీల్ చేసేవారు. నేను మధ్యలో దూరం ఉండేవాడు. ఎందుకంటే ఇది పెద్ద విషయం, గబుక్కున బ్యాలెన్స్గా ఉండాలి, లేకపోతే ఇబ్బంది అవుతుందని చెప్పి నేను ఎక్కడ కూడా ఎంటర్ అయ్యేవాడిని. కాకపోతే ఇవన్నీ కూడా పరిశీలిస్తూ ఉండేవాడిని. ఏదేమైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వంలో పనిచేసేటువంటి మీకు న్యాయం చేయటానికే దృఢ నిశ్చయంతో ఉన్నటువంటి ప్రభుత్వం. అయితే రెండు సంవత్సరాలు దాదాపు కరోనా వచ్చి ఆర్థిక పరిస్థితులు బాగుపడటం, అనేక పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలకి అనేక పథకాలకి డబ్బులు ఇబ్బంది కలగటం, ఇవన్నీ కూడా ఉండటం వల్ల మీకు ఒకటో తారీఖు అయినా సరే జీతం ఇవ్వాలి, పదో తారీఖు అయినా జీతం ఇవ్వాలి. జీతం అయితే ఎక్కడ దానికి తప్పనటువంటి పరిస్థితి. అదేవిధంగా మీకు రావాల్సినటువంటి బకాయిల్ని ఈ రోజైనా ఇవ్వాలి, లేకపోతే వచ్చే నెల అయినా ఇవ్వాలి, లేకపోతే వచ్చే సంవత్సరం అయినా సరే ఇవ్వాలి. మీకు ఎక్కడదానికి కుదరనటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా ఎంప్లాయీస్ అంటే ప్రభుత్వం వాళ్ళ సొంతం అనుకుంటుంది ఏ ప్రభుత్వం అయినా సరే. అందుకని మీ డబ్బును కూడా ప్రజల కోసం, అంటే ప్రభుత్వంలో నా కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం మేము వాడుకోవట్లేదు. మీ డబ్బును కూడా కొంత పేద ప్రజల కోసం వాడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ పుణ్యం మీకు కూడా దక్కుతుందని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు మీ అసోసియేషన్ కానీ మీరు కానీ ఇచ్చినటువంటి సమస్యల్ని నేను రాసుకోమని చెప్పాను. అవన్నీ తప్పకుండా రేపు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ సమస్యలు ఇట్లా పెండింగ్లో ఉన్నాయి, వాళ్ళు ఆవేదనతో మాకు ఎప్పుడు వస్తాయని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. కాబట్టి నోటిఫికేషన్ ఇచ్చేలోపు ఈ సమస్యల్ని పరిష్కరించమని చెప్పి నేను కూడా మీ తరఫున అడుగుతాను. అయితే ఇది రాష్ట్రానికి సంబంధించినటువంటి సమస్యలకి నాకు సమయం లేదు మీటింగ్. ఇది గుడివాడలో నాకు ప్రభుత్వానికి మీరు వ్యతిరేకంగా ఉన్న అనుకూలంగా ఉన్న నాకు తప్పకుండా మీ మద్దతు తెలపాలని చెప్పి మాత్రం నేను కోరుతున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎవరిని నువ్వని చెప్పి మాట్లాడు. పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి నేను ఆయన చూస్తున్నాను. మీరు ఎవరైనా తిన్నారని నువ్వని మాట్లాడుతాను, నువ్వని కానీ వాడని కానీ వాడని కానీ వీడని కానీ, లేకపోతే నోట్లోంచి ఒక చిన్న భూత పదం కూడా ఆయన నోట్లోంచి రాదు. నేను ఎప్పుడు చూడలే పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి. ఎవరినైనా సరే అన్న అంటాడు, అయ్యో అంటాడు, పాపం అంటాడు, దేవుడు అంటాడు, పుణ్యం అంటాడు, ఈ మాటలే చెప్తాడు ఆయన. కాకపోతే చేయాలన్నా కూడా కొంత రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు, గత ప్రభుత్వం చేసినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు, అదేవిధంగా ఇప్పుడు ఈయన ఇస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ఈ ఆరోగ్యశ్రీ, నాడు నేడు, కొత్తగా సెక్రటరియట్ ఎంప్లాయీస్ లక్ష డెబ్బై ఐదు వేల మందిని తీసుకోవటం, వాలంటీర్లను తీసుకోవటం, ఈ కార్యక్రమాల వలన కొంత లేట్ అయినప్పటికీ కూడా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మనసు ఉన్నటువంటి వ్యక్తి, మీ కష్టాలని మీ ఇబ్బందుల్ని ఆయన మనసుతో ఆలోచించేటువంటి వ్యక్తి, బ్రెయిన్తో ఆలోచించేటువంటి వ్యక్తిగా మనసుతో ఆలోచిస్తాడు. కాబట్టి తప్పకుండా మీకు మంచి ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంటుంది. ఇప్పుడు ఇవ్వలేక డబ్బులు ఖర్చు పెట్టలేక ఇవ్వలేక ఇబ్బందులు పడుతున్నాం. మా చంద్రబాబు నాయుడు గారు వచ్చి ముగ్గురు పిల్లలు ఉంటే మూడు పదిహేను వేలు ఇస్తామంటున్నాడు. ప్రతి మహిళకి రెండు వేలు రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ ఇస్తానంటున్నాడు. అదేవిధంగా నాలుగు వేలు ఐదు వేలు పెన్షన్ చేస్తానని చెబుతున్నాడు. అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థలో ఇప్పుడు ఉన్నటువంటి స్కీమ్స్లోనే మీరు ఇబ్బందులు పడుతున్నారు. ఆయన నిరుద్యోగ భృతి ఇస్తానంటున్నాడు, అడిగిన వాడికల్లా డబ్బులు ఇస్తానని చెబుతున్నాడు. మీరందరూ పిల్లల్ని కానండి ఎక్స్ట్రా పదిహేను వేలు త్వరగా పిల్లలకి కావటని చెప్పి ఆయన మీటింగ్లో కూడా చెబుతున్నాడు. కాబట్టి పెనంలో ఉండటం కరెక్టా, పొయ్యిలో పడటం కరెక్టా అన్నది కూడా మీరు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా మనసున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక పరిస్థితులు సహకరించక కొంత లేట్ అయినా ఇబ్బంది అయినా కూడా తప్పకుండా మీకు రావాల్సినటువంటి ప్రతి రూపాయి కూడా, మీకు హక్కుగా రావాల్సినటువంటి ప్రతి హోదా కూడా మీకు వచ్చేటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతుందని చెప్పి ఆయన తరపున మీకు మాటిస్తూ ఆయన దగ్గరగా చూసినటువంటి వ్యక్తిగా తప్పకుండా మీకు ఇచ్చి మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీసుకుని నేను కూడా ఈ ఉద్యోగాల సంఘాలతో పాటు ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్లో కొన్ని సమస్యలైనా కొంత డబ్బునైనా సరే ఈ ఎన్నికల్లో రిలీజ్ చేయమని చెప్పి మీ అందరి తరపున ఆయన కోరుతానని చెప్పి తెలియజేస్తూ, ఆ సమస్యలకి నా సమస్యలకి సంబంధం లేదు. నేను కూడా మిమ్మల్ని ఎవరిని కూడా ఎప్పుడన్నా ఎవరిని నేను నువ్వు అని కానీ లేకపోతే ఫ్రెండ్లీగానే ఉంటా. ఏమన్నా చిన్న చేతక పొరపాట్లు జరిగినా కూడా నేను చూసి చూడనట్టే పోతాను. ఎందుకంటే మీరందరినీ కూడా నా కుటుంబ సభ్యులుగా నాకు సహాయ సహకారాలతో నాలుగు సార్లు నుంచి నన్ను శాసనసభ్యుడిగా ఈ స్థాయిలో నిలబెడటానికి మీ పాత్ర కూడా ఉందని చెప్పి నేను భావిస్తాను. కాబట్టి ప్రజలకి సేవ చేసేటువంటి కార్యక్రమంలో నాతో పాటు నాకన్నా ఎక్కువ మీరు కూడా పాలు పంచుకుంటారు. వాళ్ళకి కావాల్సినటువంటి అనేక సమస్యలను పరిష్కరించడంలో మీ వంతు కూడా ఉంటుంది. కాబట్టి మీ అందరినీ కూడా ఒక సోదర భావంతో సోదరి లాగానే చూస్తాను. ఎవరిని కూడా తక్కువగా చేసి మాట్లాడుతున్నాను లేకపోతే నువ్వని చెప్పి సంబోధించడం కానీ ఎక్కడ కూడా అమర్యాదగా ప్రవర్తించడం కానీ నా జీవితంలో చేయలేదు, ముందు కూడా చేయనని చెప్పి తెలియజేస్తూ ఆ సమస్యలకి నాకు లింక్ పెట్టకుండా మీ అందరూ కూడా నాకు మద్దతు తెలపాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.